కర్నూలు జిల్లా ఆలూరులో సపోర్ట్ ఫర్ సొసైటీ ఆధ్వర్యంలో ఉచిత కంటి శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమం గురించి బెంగళూరు కిషోర్ మాట్లాడుతూ, ఆలూరు నియోజకవర్గానికి అభివృద్ధి జరిగేలా చర్యలు తీసుకుంటూ ఉన్నాం. అలాగే ఈ సొసైటీ ద్వారా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టి ఆలూరు అభివృద్ధికి తోడ్పడుతానని అన్నారు.
సరేనా? ఇక ఏం ಮಾಡಕ್ ಬರೋದಿಲ್ಲ, ಚಿಕ್ಕ ಹುಡುಗರಿಂದ ಹಂಗೈತಂದ್ರೆ. సరేనా? చాలా బలిసిపోయింది, ముదిరిపోయింది. ఆ, మరి ఇంకా అలాగే వదిలేశారంటే పగిలిపోయి నరం డ్యామేజ్ అయిపోతుంది, తర్వాత చూపు కూడా పోతుంది. మీకు దృష్టి ಎಷ್ಟು ಕಾಣಿಸುತ್ತೋ ಅಷ್ಟೇ ಕಾಣಿಸುತ್ತೆ ಇವಾಗ, సరేనా?
రెండు తొమ్మిది ఎనిమిది ఐదు ఆరు కింద తొమ్మిది ఐదు ఆరు కింద ప్లాస్టిక్ ఏంది.
అందుకే ఏం ఇబ్బంది పడద్దు. ఒకసారి మా ఫిజిషియన్ కన్సల్ట్ అయిన తర్వాతనే ఆపరేషన్, అంతవరకు ఏం చేయకండి, టచ్ చేయండి. జనరల్ చెకప్ మాత్రం చేస్తాం. జనరల్.
నమస్తే, నా పేరు బెంగళూరు కిషోర్. ఆ, ఈరోజు మూడో తేదీ మూడో నెల రెండు వేల ఇరవై నాలుగున సపోర్ట్ ఫర్ సొసైటీ సంస్థ ద్వారా ఎల్వి ప్రసాద్ వారి సౌజన్యంతో వాసవి కళ్యాణ మండపంలో ఆలూరులో I medical camp ఏర్పాటు చేశాం. ఈ I medical క్యాంప్కి పక్క గ్రామాల నుంచి వృద్ధులు, కళ్ళ సమస్యలు ఉన్నవాళ్ళు, కంటి పొర సమస్య ఉన్నవాళ్ళు, కళ్ళల్లో నీరు కారుతున్న వాళ్ళు చాలా భారీ ఎత్తున వచ్చేసి ఈ ప్రోగ్రామ్కి పరీక్షించుకుంటా ఉన్నారు. అందులో కొంతమందికి సిజ మీన్ సర్జరీ కూడా రెఫర్ చేశారు, మిగతా వాళ్ళకి గ్లాసెస్ కూడా రెఫర్ చేశారు. మీ ద్వారా, మీడియా ఛానల్ ద్వారా మేము తెలియజేయడం ఏమంటే, ఏ ఊర్లోనైనా కూడా ప్ర- ప్రజలకి ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా మా దృష్టికి తీసుకు వస్తే ఇలాంటి మెడికల్ క్యాంప్స్ కానీ వేరే ఎటువంటి సహాయం కూడా చేసేదానికి మేము సిద్ధంగా ఉంటాం. మానవ సేవే మాధవ సేవ. Thank you, thank you very much.